M NEWS కి స్వాగతం. మండపేట నియోజకవర్గ ప్రజాభీష్టం మేరకు కోనసీమ జిల్లాలో కాకుండా రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పుగోదావరి జిల్లాలోని మండపేట నియోజకవర్గాన్ని విలీనం చేయడం పట్ల ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీర్రెడ్డి ఆధ్వర్యంలో ఆర్తమూరు గ్రామంలో పెద్దనూతి సెంటర్ వద్ద టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు దివంగత ఎన్టీఆర్ విగ్రహం వద్ద తమ నాయకులు గ్రామస్తులతో బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నల్లమిల్లి వీరెడ్డి మాట్లాడారు. మండపేట నియోజకవర్గానికి ఎంతో దగ్గరగా ఉండే తూర్పుగోదావరి జిల్లాలో మండపేట నియోజకవర్గాన్ని విలీనం చేసేందుకు విశేష కృషి చేసిన మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావుకు కృతజ్ఞతలు తెలిపారు. అంతకుముందు తాపేశ్వరం సొసైటీ అధ్యక్షులు పడాల రామకృష్ణారెడ్డి ఎన్టీఆర్ విగ్రహానికి తమ నాయకుల సమక్షంలో పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం బాణసంచా కాలుస్తూ సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు పడాల సుబ్బారెడ్డి, తాడి శేషారెడ్డి, చిర్ల రామన్న కాపు, చిర్ల వెంకటరెడ్డి, నల్లమిల్లి మణిధర్ రెడ్డి, చిర్ల వీరబాబు, చిర్ల రామచంద్రారెడ్డి, సబ్బెల్ల శ్రీనివాసరెడ్డి, తాడి బొజ్జిరెడ్డి గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మరి మన మండపేట నియోజకవర్గం మండపేట మండలం రాయవరం కపిలేశ్వరం మండలాలని రాజమండ్రి డివిజన్లో విలీనం చేస్తూ మరి ఇలా గెజిట్ నోటిఫికేషన్ మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలా గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఆ సందర్భంగా మన అర్తమూరు గ్రామం తరఫున మరి మన ప్రీతమ శాసనసభ్యులు అంచనాల కమిటీ చైర్మన్ వేగుళ్ల జోగేశ్వరరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఎంతో మరి ఈ జిల్లాలు విడి మరి ఎంతో కష్ట నష్టాలు లోనైన దాన్ని మరి ఆయన ఎన్నికల హామీగా మరి ఇవ్వటం, మరి ఏదేమైనప్పటికీ కూడా అప్పుడు అన్ని పార్టీలు కూడా మరి ఎంతో కృషి చేసి మరి ఉమ్మడిగా ఎంత ఉద్యమం చేసినప్పటికీ కూడా మరి ఆ రోజున మన జిల్లాని అశాస్త్రీయంగా మన కోనసీమ జిల్లాలో మన నియోజకవర్గాన్ని కలుపుతాం ఆ రోజున దారుణం అని చెప్పి మరి అన్ని పార్టీలు కూడా ముక్తకంఠంతో వ్యాఖ్యానించినప్పటికీ కూడా అప్పుడు పెడచెవిన పెడతాం జరిగింది. మరి దాన్ని తిరిగి మరి మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈ రోజున మనకి రాజమండ్రి కేంద్రంగా ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో విలీనం అవటం ఒక శుభ పరిణామం. మరి దీని సందర్భంగా ఇవాళ అర్తమూరు గ్రామంలో మరి కార్యకర్తలు నాయకులు అందరితో సమక్షంలో మరి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ ఎన్టీ రామారావు గారికి పుష్పాలంకరణ చేసి మరి ఇక్కడ మందుగుండు సామాగ్రిని కాల్చుకుని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి అందరికీ కూడా మరి న్యాయం జరిగింది కాబట్టి మన ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
జై తెలుగుదేశం. గారి నాయకత్వం, గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రాము గారి నాయకత్వం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.